హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసాము. మమ్మీ ఏం చేస్తున్నావు?
హాయ్ అండి, పాయసం చేస్తున్నా.
ఏం పాయసం చేస్తున్నావు?
సగ్గుబియ్యం రాగి పిండితో చేస్తున్నా.
మంచిగా ఉంటుందా?
చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. కొంతమంది రాగి పిండి యూజ్ చేయరు కదా, వాళ్ళకైతే మంచిగా యూజ్ అయింది, పిల్లలకైనా పెద్దలకైనా. అందుకోసం ఇవాళ అది చేద్దామని అయితే ఈ వీడియో కూడా షేర్ చేద్దామని అయితే చేస్తున్నా.
అంటే ఇలా పాయసం చేసి ఇంకా రాగిపిండి ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారంటావు.
తినేస్తారు, ఆ పాయసం తాగితే అంత బాగుంటుంది. మరి
సరే, ప్రాసెస్ అయితే చూసుకుందాం.
చూసుకున్నారా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ అయితే రాగి పిండి అయితే తీసుకున్నాము. సో ఇదే గ్లాస్తో ఒక గ్లాసు మనం సగ్గుబియ్యం అయితే ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టి అయితే పెట్టేసుకున్నారు మా మదర్. సో నెక్స్ట్ మనం ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ముందైతే రాగి పిండి అయితే వేసుకొని ఇప్పుడైతే వాటర్ వేసుకొని కలుపుకుందాం మనము. సో చూడండి, మా మదర్ అయితే రాగి పిండి అయితే మిక్స్ అయితే చేసేసుకుంటున్నారు. సో మంచిగా కలుపుకోవాలి, మనకి ఆ లంప్స్ లేకుండా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం అయితే లంప్స్ లేకుండా అయితే రాగి పిండి అయితే కలుపుకొని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే పెట్టుకున్నాము, హీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఘీ అయితే వేసుకుంటున్నారు మా మదరు. సో ఒక 1 స్పూన్ ఘీ అయితే వేసుకుంటున్నాం చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే బాదం ఇంకా కిష్మిష్ అయితే వేసుకున్నాము. అదొక 10, ఇదొక 10. సో డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సేమియా అయితే ఒక హాఫ్ మనం రాగి పిండి అయితే వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక హాఫ్ అయితే తీసేసుకొని వేసుకున్నాము. సో అది కూడా మంచిగా ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, సేమియా అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసేసుకుంటున్నారు మా మదరు. సో నెక్స్ట్ అయితే అందులో నానబెట్టుకున్న వాటర్ కూడా వేసేస్తున్నారు. సో ఇప్పుడైతే మనం సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడకాలి కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. సగ్గుబియ్యం మొత్తం ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే సగ్గుబియ్యం అయితే కుక్ అవుతున్నాయి. సో మనం కింద అడుగు అంటకుండా మనం ఇలా కలుపుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. సో మనం సగ్గుబియ్యం మనకి ఎక్కువసేపు నానబెట్టి పెట్టుకుంటే మనకు తొందరగా కుక్ అవుతాయి. సో ఇక్కడైతే చూడండి, మనకి మంచిగా కలుపుకుంటే అయితే మనం అయితే కుక్ అయితే చేసుకోవాలి. సో మనం సగ్గుబియ్యము కుక్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక రాగి పిండి అయితే కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిక్స్ అయితే మొత్తం అయితే వేసేసుకొని కలుపుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి కొంచెం గట్టిగా అవుతూ ఉంటుంది, మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి ఒక 1 నుంచి 2 మినిట్స్ వరకు.
సో రాగి పిండి కాబట్టి మనకి ఇలానే అవుతుంది, తర్వాత మిల్క్ వేసుకుంటాం కాబట్టి ఏం కాదు. సో ఇదైతే మనం ఒక 1 నుంచి 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, ఒక 1 మినిట్ తర్వాత అయితే ఇక్కడైతే షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో రాగి పిండి ఏ గ్లాస్ అయితే వేసుకున్నామో సో దాంతోనే 2 గ్లాసెస్ వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాము. సో మనం ఇక్కడ బెల్లం కూడా వేసుకోవచ్చు. సో అది వచ్చేసి మన చాయిస్. సో మేమైతే ఇక్కడ షుగర్ అయితే వేసుకొని ఇప్పుడు మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, షుగర్ అయితే వేసుకొని ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. మన కలర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా ఇంకా. సో నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మన అందులో అయితే యాడ్ అయితే చేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే మిల్క్ అయితే పోసేస్తున్నారు. ఇప్పుడైతే మంచిగా మనం కలుపుకుందాం.
మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది
చాలా అంటే చాలా బాగుంటుంది. షుగర్ ఏమైనా తక్కువ ఉంటే మనం చూసి యాడ్ చేసుకోవచ్చు ఒకసారి. సో ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఒక 2 ఇలాచీ తీసుకొని క్రష్ చేసుకొని అయితే వేసేసుకుంటున్నారు. సో మనకి ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం పాలు వేసుకున్నాం కదా, మనకు ఒక బాయిల్ వస్తే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఖీర్ అయితే రెడీ అయిపోయినట్టే పాయసము. చూడండి ఫ్రెండ్స్, మనం పాలు వేసుకుని మంచి కుక్ అయితే చేసుకున్నాం. సో బాయిల్ అయితే వచ్చేసింది, మన పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని సర్వ్ అయితే చేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకొని సర్వ్ అయితే చేసేసుకుంటున్నారు. సో ఇష్టమైన వాళ్ళు వేడి వేడిగా తినేయచ్చు, లేదు కొంచెం చల్లారిన తర్వాత తినాలనుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినేయచ్చు. సో మా మదర్ అయితే వేడి వేడిగానే తినేస్తారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన సగ్గు బియ్యము రాగిపిండి పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, మనకి హెల్తీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మా మదర్ అయితే చూడండి టేస్ట్ అయితే చేసేస్తున్నారు. వేడి వేడిగా ఉంది. ఎట్లుంది?
చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంతో టేస్ట్గా హెల్తీగా కూడా అండి.
నచ్చుతుందంటావా?
నచ్చుతుంది, అందరికి నచ్చుతుందండి, చాలా బాగుంది. మనం ఏం పాయసంలో మనం ఏంటంటే ఇది రాగి పిండి వేసినందుకు ఇంకా సూపర్ టేస్ట్ వచ్చింది.
సో చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే టేస్ట్ అయితే చేసేసారు. చాలా అంటే చాలా బాగుందంట. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాము, ట్రై చేయండి. సో వీడియో మొత్తం చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. Okay friends, bye.
Bye అండి.